మంత్రిగా ఉన్నప్పుడు కార్మికుల సమస్యలు పట్టని కొప్పుల ఈశ్వర్ కార్మికుల ఓట్ల కోసం గనులపై తిరగడం సిగ్గుచేటు. కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ ఆరోపించారు. R G two area O C P three కృషి భవన్లో కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో చేపట్టిన బాయిబాటా కార్యక్రమంలో రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, ఐఎన్టీయూసీ నాయకులు జనక్ ప్రసాద్ తో కలిసి పెద్దపల్లి పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేతో కలిసి గడ్డం వంశీ మాట్లాడుతూ మాజీ కేంద్ర మంత్రి దివంగత కాకా వెంకటస్వామికి కార్మికులంటే ఎనలేని ప్రేమని, సింగరేణి సంస్థ నష్టంలో ఉన్నప్పుడు వడ్డీ లేని రుణాన్ని తీసుకొచ్చి సంస్థను కాపాడిన గొప్ప నాయకులు కాకా వెంకటస్వామిని గుర్తు చేశారు. గత పది సంవత్సరాలుగా సింగరేణిలో ఒక్క కొత్త బొగ్గు గని కూడా ఏర్పాటు చేయలేదన్నారు. తనను ఎంపీగా గెలిపిస్తే కార్మికుల సమస్యల పరిష్కారంతో పాటు సింగరేణిలో కొత్త బావులను నెలకొల్పి నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్నారు. గత పది సంవత్సరాలు రాష్ట్రాన్ని పాలించిన బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి ప్రజలపై ఆర్థిక భారాన్ని మోపిందని అన్నారు. ఎమ్మెల్యేగా మంత్రిగా కొప్పుల ఈశ్వర్ సింగరేణి కార్మికులకు చేసిందేమీ లేదని, మరోసారి కార్మికులను మోసం చేసేందుకు ఎంపీగా గెలిపించాలని కార్మికుల వద్దకు రావడం సిగ్గుచేటని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. సింగరేణి కార్మికుల చందాలతో ఎమ్మెల్యేగా గెలిచిన కొప్పుల ఈశ్వర్ కుప్పలు కుప్పలుగా డబ్బులు ఎలా సంపాదించారో కార్మికులకు వివరించాలన్నారు. కార్మికుల సమస్యలు పట్టించుకోలేని ఈశ్వర్ ఎంపీగా గెలిపించమని కార్మికుల వద్దకు వస్తే తరిమి కొడుతున్నారని ఆరోపించారు. కార్మికుల పక్షపాతి అయిన కాకా వెంకటస్వామి మనవడు వంశీకృష్ణను పెద్దపల్లి ఎంపీగా భారీ మెజార్టీతో గెలిపించాలని ఎమ్మెల్యే కార్మికులను కోరారు.
ఎడ్యుకేషన్లో తెలంగాణ ఫస్ట్ వస్తే బాగుంటుంది, మన బతుకులు మారిపోతాయి, మన జీవితాలు మారిపోతాయి అని చెప్పి బుల్లెట్ గాయాలను కూడా లెక్క చేయకుండా తెలంగాణ కోసం పోరాడిన యోధుడు కాకగారు అని చెప్పి మీ అందరికి ఒకసారి గుర్తు చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇవాళ మనము పది సంవత్సరాలు అవుతుంది తెలంగాణ వచ్చిన తర్వాత, కానీ తెలంగాణ వస్తే మన జీవితాలు మారిపోతాయని అనుకున్నది ఒక అబద్ధం లెక్క తయారైంది. ఈ గత పది సంవత్సరాలు ఎట్లయితే వీళ్ళు నిరంకుశ పాలన చేసిండ్రో, నియంతృత్వ పాలన చేసిండ్రో, ప్రజల సొమ్ము దో దొంగ దొంగలిచ్చి దోపిడీ రాజకీయాలు ఎట్లయితే చేసిండ్రో, ఇప్పుడు కాకా గారు తెలంగాణను చూస్తే చాలా బాధపడేటోడు. అనుకున్న తెలంగాణ ఏంది, మనం సాధించుకున్న తర్వాత ఇట్లా తయారైందా అని చెప్పి చాలా బాధపడేటోడు. పది సంవత్సరాలలో కొత్త బాయిలు ఓపెన్ కాలేదు. కొత్త బాయిలు ఓపెన్ అయితే మనకు ఉద్యోగాలు వస్తాయన్న అంశం కూడా లెక్క చేయకుండా ప్రైవేట్ సంస్థలకు ఇల్లీగల్గా చట్ట చట్టం పాటించకుండా ఇల్లీగల్గా కొన్ని బాయిలు ప్రైవేటైజేషన్ కూడా చేయడం జరిగింది. అంటే కార్మికుడు ఏమన్నా కానివ్వండి, మా జేబులు నింపుకుంటామని చేసి ప్రవర్తించిన కేసీఆర్ గారికి మీరు ఎట్లయితే బుద్ధి చెప్పినారో, ఈసారి మీరందరూ ఇంట్లో ముచ్చట పెట్టడం అవసరం. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కాంగ్రెస్ హయాంలో చేసిన అభివృద్ధి గుర్తు చేసుకోవాలి.
సింగరేణి కార్మికుని సమస్యలు పరిష్కారం చేయడమే ఈ రోజున్న ప్రభుత్వ లక్ష్యం అని చెప్తా ఉన్నా. దానికి కారణం నేను ఇలా గర్వంగా చెప్తా, నేను కానీ జనక్ ప్రసాద్ గారు కానీ తమ్ముడు వంశీ కానీ రేవంత్ రెడ్డి గారు దీనికి సంబంధించిన మంత్రివర్యులు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు తీసుకున్న నిర్ణయం కొరకని చెప్తా ఉన్నా. మొట్టమొదటగా నేను అసెంబ్లీలో మాట్లాడిన మాటకు, తర్వాత సాంబ శివరావు గారు మాట్లాడిన మాటకు, జనక్ ప్రసాద్ గారు కలిసి ముఖ్యమంత్రి చెప్పిన మాటకు వివరిస్తూ కార్మికుని రక్షణ కల్పించాలి, కార్మికు బ్యాంక్ ద్వారా కోటి రూపాయలు ఇవ్వాలి, జరగగాని జరిగితే అని కోటి రూపాయలు ఇచ్చిన చరిత్ర ఇలా కాంగ్రెస్ పార్టీది అని చెప్తా ఉన్నా. కాంట్రాక్ట్ కార్మికుడికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమానికి స్వీకారం చుట్టిననే విషయాన్ని చెప్తా ఉన్నా. ఇది గొప్ప పని అని చెప్పట్లే. భారతదేశంలో ఎవరు చేయలేని నిర్ణయం ఈరోజు ఈ ప్రభుత్వం కార్మికునిపై ఉన్న ప్రేమను చూపించినారని చెప్పి ఇవాళ గర్వంగా చెప్తా ఉన్నా. ఎన్నికలు వస్తున్నాయని చెప్పి మళ్ళీ నయా నాటకంతో వస్తా ఉన్నారు. ఈ ప్రాంతానికి సంబంధించి ఒక నాయకుడు మన కార్మికుడిగా ఇరవై సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు. ఏ ఒక్క రోజైనా కార్మికుడి సమస్యలు తెలుసుకోవడానికి మీ దగ్గరకు వచ్చినాడా? వచ్చినాడా? మీరు పోతే బయట నిలబెట్టించి కలవకుండా పోయిన రోజులు ఎన్ని ఉన్నాయి? ఒక్కసారి ఇక్కడున్న ప్రతి ఒక్క కార్మికుడు నెమరు వేసుకోవాలి, గుర్తు తెచ్చుకోవాలి. గోదావరిఖనికి వచ్చిందంటే దుర్గామాత టెంపుల్ దగ్గరకు ఉన్నదంటే కార్మికులందరూ గుర్రు గుర్రు అని మోటార్ సైకిల్ వేసుకుని ఆడికి పోయారు. ఆడికి పోయి నిలబడేటోళ్ళు, అయ్యో మా అన్న వస్తాడు, మా కార్మికుడు వస్తాడు, మమ్మల్ని కలుస్తాడని. పోలీసులు తాడు పెట్టుకుని అడ్డం నిలబడి బయటికి వచ్చి చేయి ఉపయోగం రెండు కాగితాలు తీసుకొని బాయ్ బాయ్ అనుకుంటూ వెళ్ళిపోయేది. ఇక్కడున్న బాయిలను, ఇక్కడున్న తమ్ములను, ఇక్కడున్న అన్నలను మరిసిండు కొప్పుల ఈశ్వరన్న. చందాలు వేసుకుని గెలిచిన నువ్వు కుప్పలు కుప్పలుగా అడ్డగోలుగా సంపాదించినావు, ఎక్కడ నుంచి వచ్చినాయి రాజకీయం చేస్తే అని అడుగుతా ఉన్నా.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
Peddapalli జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.